ఈరోజు వరదానము: అనుభవాలనే రహస్య ప్రయోగశాలలో ఉండి కొత్త రీసెర్చ్ చేసే అంతర్ముఖీ భవ. ఎప్పుడైతే మొదట స్వయంలో సర్వ అనుభవాలు ప్రత్యక్షమవుతాయో అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అందుకు అంతర్ముఖులుగాయి స్మృతి యాత్రలో మరియు ప్రతి ప్రాప్తి యొక్క గుహ్యతలోకి వెళ్ళి రీసెర్చ్ చేయండి. సంకల్పాన్ని ధారణ చేయండి. తర్వాత దాని పరిణామాన్ని లేక ఏ సంకల్పం చేస్తానో అది సిద్ధి అయిందా లేదా అని గమనించండి. ఇలా అనుభవాల గుహ్యత యొక్క ప్రయోగశాలలో ఉండండి. మీరంతా ఏదో విశేషమైన లగ్నంలో మగ్నమై ఈ ప్రపంచం నుండి అతీతంగా ఉన్నారని అనుభవం అవ్వాలి. కర్మలు చేస్తూ యోగం యొక్క శక్తిశాలి స్థితిలో ఉండే అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే వాచిలోకి వచ్చే అభ్యాసం ఉందో అలా ఆత్మీయతలో ఉండే అభ్యాసం చేయండి.